Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు రెసిపీ చిట్టి పెసర పునుగులు చేసి చూపిస్తానండి. ఇది మనం పెసరట్లు వేసుకునే బ్యాటరీ. నేను పెసరట్లు వేసేటప్పుడు ఇది కొంచెం పక్కకు తీసి పెట్టిన. సో దీంట్లో కొన్ని ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. అందులోనే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర ఇవి కూడా వేసుకొని కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ చిన్న చిటికెడు వంట సోడా, బేకింగ్ సోడా అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పెసరపిండి ముందే లూజ్ కనుక ఉండుంటే దాంట్లో మీరు గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను పిండి మిక్సీ పట్టేటప్పుడే కొంచెం గట్టిగా పట్టుకున్న పునుగుల కోసమని. సో అన్నీ ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. మాకైతే ఆ సాల్ట్ సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇది స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. చిన్న చిన్న పునుగుల్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. పిండి కొంచెమే ఉంది కదా, చిట్టి చిట్టివి కాబట్టి ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పునుగులు వేసుకుందాం. ఆయిల్ అయితే వేడయిందండి. పిండి తీసుకొని చిన్న చిన్న పునుగులు వేసేసుకుందాం. ఇలా ఆయిల్కి సరిపడా వేసుకుందాం, ప్యాన్కి సరిపడా.
ఇవి కాలిన తర్వాత మరి కొన్ని వేసుకుందాం. ఇవి మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిపోయినాయండి. ఇవి పక్కన టిష్యూ పేపర్లో తీసుకుందాం. మళ్ళీ కొంచెం పిండి తీసుకొని మళ్ళీ వేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా తీసేసుకుందాం పక్కకి. సో వేడివేడిగా పెసర పునుగులు, చిట్టి పెసర పునుగులు రెడీ అయిపోయినాయి. ఈవినింగ్ స్నాక్స్కి లేకపోతే పిల్లల స్నాక్స్ బాక్స్కి చాలా బాగుంటుంది. Thank you for watching.